పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: ఏలైనా ఆహ్వానింపబడిన వారు ఎవ్వరునూ నా విందుని రుచి చూడరని మీతో చెప్పుచున్నాను. లూకా శుభవార్త 14వ అధ్యాయము 24వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నేటి వాక్యాన్ని మనం యేసు ప్రభు పరలోక రాజ్యం యొక్క ఉపమానాన్ని గురించి తెలియజేస్తూ పలికిన సందర్భంలోని మాటలు. ఒకానొకడు గొప్పగా విందు చేయించాడు. అన్నీ సిద్ధపరచి విందునకు రండి అని తన యొక్క సేవకులను పిలిపించి ఆహ్వానాన్ని పంపించారు. కానీ ఎవరు కూడా ఆ యొక్క ఆహ్వానాన్ని మరి స్వీకరించలేదు. దానికి మారుగా వారు ఆ యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించారు. ఏ ఇంటికి వెళ్ళినా ఏదో ఒక సాకు చెప్పి ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా కారణాలు చెప్పి ఉన్నారు. ఒకడు, నేను పొలం కొన్నాను కాబట్టి పొలానికి వెళ్ళాలి, దాన్ని చూసుకోవాలి అటువంటి దానిని చెప్పి ఉన్నాడు. రెండోవాడు, నేను జత ఎడ్లను కొంటేని కాబట్టి నేను రాలేను అన్న ఒక సాకు చెప్పాడు. మూడోవాడు, నేను వివాహం చేసుకున్నాను కనుక నేను రాలేను అని సాకులు చెప్పి ఉన్నాడు. ముగ్గురు మూడు కారణాలు చెప్పి ఉన్నారు. ఒకసారి వీరి యొక్క వ్యక్తిగత జీవితాలను, వారు చెప్పినటువంటి మాటలను ఒకసారి మనం పరిశీలించుదాం. మొదటివాడు, నేను పొలం కొన్నాను, నేను వెళ్ళి దానిని చూడాలని ఆహ్వానాన్ని తిరస్కరించాడు. దేవుని పిలుపు కన్నా వానికి వ్యాపారాలు ఎక్కువయ్యాయి. దేవుని పిలుపు కన్నా వానికి పనిపాట్లు ఎక్కువయ్యాయి. యజమాని పిలుపు కన్నా వానికి మరి ఏ లోక సంబంధమైనటువంటి పనులు ఎక్కువయ్యాయి. పొలం తన యొక్క సంపదకు, ఆస్తిపాస్తులకు సూచనగా ఉంది. ఆస్తిపాస్తులను చూసి మురిసిపోయాడు. నేటి ప్రపంచంలో మానవాళి కూడా ఇదే చేస్తూ ఉంది. మనకు సంపదలుంటే దేవునితో పని లేదనుకుంటాం, దేవుని పిలుపు ఎందుకులే అనుకుంటాం అన్న ధోరణిలో ప్రస్తుత సమాజం బ్రతుకుతూ ఉంది. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యాన్ని పాటించడానికి వారికి మరి సమయం లేదు. దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి సమయం లేదు. దేవునితో గడపడానికి సమయం లేదు. దేవుని యొక్క ఆహ్వానాన్ని వారు విడిచిపెట్టి, ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టి జీవిస్తున్నారు.
రెండవ వాడు, నేను 5 జతల ఎద్దులను కొన్నాను, వాటిని పరీక్షించడానికి తీసుకుని వెళ్తున్నానని సాకు చెప్పి ఉన్నాడు. అంటే వాడు నూతన వస్తువుల మీద, క్రొత్త వస్తువుల మీద ఆసక్తి పెంచుకుంటూ దేవుని యొక్క పిలుపును నిర్లక్ష్యం చేశాడు. యజమాని యొక్క పిలుపును నిర్లక్ష్యం చేశాడు. మానవ జీవితంలో మనం కూడా ఇదే చేస్తూ ఉంటాం. క్రొత్త వస్తువులు, క్రొత్త ఉద్యోగం, క్రొత్త ఇల్లు, క్రొత్త బంధువులు, క్రొత్త సంబంధాలు, క్రొత్త స్నేహితులు, మన జీవితంలోకి ఏదైనా క్రొత్తదనం వస్తూ ఉంటే మనము అవి చూసి మురిసిపోతుంటాం. కానీ వాటిని దయచేసినటువంటి దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వం, దేవునికి సమయాన్ని ఇవ్వకుండా ఆయనను దూరం పెడుతుంటాం ప్రియబిడ్డలారా. మూడో వాడు, నేను పెళ్లి చేసుకున్నాను, నేను రాలేవను అన్నటువంటి సాకు చెప్పి ఉన్నాడు. అతడు తన యొక్క కుటుంబం గురించి ఆలోచించాడు. వివాహం, కుటుంబం దేవుని యొక్క వరములే, మంచిదే. వాడు ఆలోచించే జీవన విధానం మంచిదే. కానీ అవన్నీ కూడా దేవుణ్ణి మర్చిపోవడానికి కారణముగా ఉండకూడదు. దేవుని పిలుపును అంగీకరించకపోవడానికి కారణముగా ఉండకూడదు. దేవుని యొక్క కార్యాలను చేయడంలో అవి కారణముగా ఉండకూడదు. దేవుని యొక్క సేవ చేయడానికి కారణముగా ఉండకూడదు. దేవునితో గడపడానికి కారణముగా ఉండకూడదు. దేవుని యొక్క విందులో పాల్గొనడానికి కారణముగా ఉండకూడదు. ఒక కుటుంబం నిజంగా ఆనందంగా ఉండాలంటే ఆ కుటుంబం దైవత్వంతో జీవిస్తుండాలి. దేవుడుంటేనే అది ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనకు అత్యున్నతమైనటువంటి విందును ఏర్పాటు చేశాడు. దివ్య సంస్కారాల ద్వారా ఆయన యొక్క అమూల్యమైన వరాలను మనకు ఏర్పాటు చేస్తున్నాడు. కానీ మానవ జీవితంలో మనం ఆయనను తృణీకరిస్తున్నాం. మన జీవితాన్ని మనం వృద్ధి చెందుకోవడానికి, వృద్ధి చెందించడానికి మనం ఎటువంటి ఆసక్తి చూపడం లేదు. ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప విందును, అత్యుత్తమైనటువంటి విందును, ప్రభు యొక్క రక్తాన్ని స్వీకరించే విందును మనము మరి తిరస్కరిస్తున్నాం. ఆ విందును కోల్పోయేలా మనమే నిర్లక్ష్యం చేస్తున్నాం. మరి ఆ విందును నిర్లక్ష్యం చేస్తూ ఉంటే రానున్నటువంటి మన యొక్క జీవితాలు మరి దుర్బలముగా మారుతుంటాయి. అందుకే ప్రభు అంటున్నాడు, నేను జీవాహారమును, ఎవడైతే నన్ను భుజిస్తూ ఉంటారో వాడెల్లప్పుడూ కూడా జీవిస్తూ ఉంటాడని మనకి ప్రభు వాగ్దానం ఇచ్చున్నారు. కాబట్టి ఆ జీవనాథుణ్ణి, ఆ కరుణనాథుణ్ణి, ఆ కృపామయుణ్ణి, సత్యవంతుణ్ణి, సర్వోన్నతుణ్ణి మనము ఎల్లప్పుడూ కూడా మనము స్వీకరిస్తుండాలి. ఆయన యొక్క మాటలను మనము స్వీకరిస్తుండాలి. అంతేకాని మన యొక్క క్రియల ద్వారానో, లేకపోతే మనకున్నటువంటి ఆస్తిపాస్తుల ద్వారానో, మనకున్నటువంటి పలుకుబడి ద్వారానో మనము ప్రభుని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, ఆయన యొక్క ఆహ్వానాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే కృపావరాలు కోల్పోయేది మనమే ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఒకసారి ఆత్మ పరిశీలనలో గావించుకుందాం. నేను నన్ను సృష్టించి మలచిన దేవునికి ఏ విధముగా నేను మరి నా యొక్క సమ్మతిని తెలుపుతున్నాను? ఆయన పిలిచినప్పుడు, ఆయన కోరినప్పుడు నేను సరిగ్గా జవాబిస్తున్నానా? లేకపోతే మొదటి వాని వలె, రెండో వాని వలె, మూడో వాని వలె సాకు చెబుతూ ఆహ్వానాన్ని తృణీకరిస్తున్నానా అని ఆత్మపరిశీలన చేసుకుంటూ దేవుడు ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో మనలను, మన కుటుంబాలను దీవించాలని, తన యొక్క దీవెనలు హేరాళముగా మనపై కుమ్మరించాలని ఈ పరిశుద్ధ సమయంలో ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మన కుటుంబాలను, మనల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.